హాయ్ ఫ్రెండ్స్, మాకు ఒక తాబేలు దొరికింది. కనపడుతుందా? కనబడట్లేదా? మొత్తం లోపల పాకుడు వేసేసారు. ఇగో ఇక్కడ ఉంది. అమ్మో, కదిలిస్తుంటే భయమైంది. పా ఆ తాబేలు కోసం పాకుడు పాకుడు కావాలని చెప్పేసి, అది తిండి తినడానికి పాకుడు కావాలని మా వాళ్ళు చూడండి ఎంత ఎండ కొడుతుందో. ఇంత ఎండలో కూడా కారు దిగేసి ఆ ఒక పక్కన కాలువ పోతుంది, ఆ కాలువలో పాకుడు ఏరుతున్నారు. ఆ పాకుడు కోసం పాకులు ఆడుతున్నారు మా వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే లోపల దిగి మరీ చిన్నపిల్లలాగా పాకుడు ఏరుకుంటాండు. ఒకసారి ఇటు చూడు బాబా, ఒకసారి ఇటు చూడు. చిన్ను, డాడీ ఏం చేస్తున్నాడు? చిన్ను, చిన్ను
డాడీ పాకుడు తీస్తున్నారు మమ్మీ.
పాకుడు తీస్తున్నాడా? డాడీకి ఎంత ఇంట్రెస్టో ఆ తాబేలును పెంచుకోవడం.
అవును మమ్మీ, నాకు చెమటలు ఊరుతున్నాయి.
వద్దు బేటా, వదిలేద్దాం కాలువలో
వద్దు
వదిలేద్దాం, వద్దులే.
వద్దు, పెంచుకుందా మళ్ళీ వదిలేద్దాం.
పెంచుకుందామా?
పెంచుకుని
ఇంత ఎండలో తీయాల్సిన అవసరం ఏముంది? పోదాం పండిగా.
డాడీ డాడీ నాకు ఇయ్యట్లే ఎందుకు?
అగ మెల్లగా దిగండి, మెల్లగా దిగు, మళ్ళీ కింద పడతావురా. రే కింద పడతావురా నువ్వు, జారుతున్నాయి చెప్పులు, జారుతున్నాయి, కింద పడతావు. అర్రే పడ్డావురా.
అరే
ఇక వచ్చేయి చాలే కానీ.
కావాలి.